జిందాల్ అర్బన్ మేనేజ్మెంట్ నందు గంజాయిని దగ్ధం చేసిన కార్యక్రమంలో పాల్గొనిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణా మరియు విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నట్లు తెలిపిన డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు. గౌరవ శ్రీ డీజీపీ గారు మాట్లాడుతూ, కృష్ణా జిల్లాలోని నాలుగు సబ్ డివిజన్ల పరిధిలో నూట ఎనభై మూడు కేసులలో పోలీసులు సీజ్ చేసిన మూడు వేల ఏడు వందల ముప్పై ఏడు కిలోల గంజాయి, నాలుగు పాయింట్ ఇరవై రెండు కిలోల లిక్విడ్ గంజాయి దగ్ధం చేయడం జరిగింది. గంజాయి అక్రమ రవాణా నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్లు తెలిపారు. ఈగల్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి గంజాయి ముఠాలపై నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు. గంజాయి రవాణా చేస్తున్న వారి మీద కేసులతో పాటు వారి ఆస్తులను సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. మత్తు పదార్థాలకు యువత బానిస కాకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలలలో ప్రజలకు మరియు విద్యార్థులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా నియంత్రణలో ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారితో పాటు ఈగల్ ఐజీపీ ఆకే రవికృష్ణ ఐపీఎస్ గారు, ఏలూరు రేంజ్ ఐజీ శ్రీ జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు, ఈగల్ ఎస్పీ కె నగేష్ కుమార్ ఐపీఎస్ గారు, కృష్ణా జిల్లా ఎస్పీ కె గంగాధర్రావు ఐపీఎస్ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు మరియు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఈ గ్యాంగ్స్ మీద ఉంది. ఇంటర్స్టేట్ గ్యాంగ్స్ ఏమన్నా ఈ స్టేట్లో వచ్చి ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ మీద దృష్టి పెట్టాము. త్వరగా వాళ్ళకి పట్టుకొని ఈ సమస్య మీద కంట్రోల్ పెడతాము. అట్లాగే ఇది ఈ మనకి మెయిన్ ముఖ్యమైన ఇష్యూ అది ఆ, ఒడిశా సైడ్ నుంచి బాగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది మిగతా స్టేట్స్కి. అది మన ఒక ట్రాన్స్పోర్ట్ రూట్ లాగా మారుతున్నాము. సో దానికి ఎట్లా కంట్రోల్ చేయాలా, అది కూడా చూస్తున్నాము. ఆ, ఇంతవరకు మన సక్సీడ్ అయినాము. మన స్టేట్లో వచ్చి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ ఇంకా వేరే డిస్ట్రిక్ట్స్లో కానీ గాంజా ప్లాంటేషన్ చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యూ హండ్రెడ్ ఏకర్స్ వరకు కంట్రోల్ అయింది. సో ఇంతకుముందు మీకు బాగా అది స్ప్రెడ్ అయింది. మన ఈ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇక్కడ గ్రోత్ అవడం లేదు, బట్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం.